వారి మాట ఏంటో విని కంటిన్యూ చేద్దాం.
కంటిన్యూ. మళ్ళీ నేను తర్వాత జాయిన్ అవుతాను సార్.
ఓకే ఓకే ఎస్ చిట్టిబాబు గారు, ఎస్ మీరు కంటిన్యూ చేయండి.
నమస్కారం.
అదే ఇప్పుడు ఇదేదో ఇది ఒక తెలుగు అమ్మాయిని ఇవ్వను అనే ఇవ్వను, దానివల్ల నేను నాకు ఎక్స్పీరియన్స్ అది పిచ్చి మాట అండి. అది ఏదో తీసింది ఒకటో రెండో సినిమాలు, పెద్ద అసలు చాలా అనుభవశాలిగాను పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు. ఇదంతా ఎలా అంటే ఇవాళ ఇలాంటి వాచాలత్వం ఎక్కువైపోయిందండి ఇండస్ట్రీలో. ఏ వేదిక ఏంటి, వేదిక పర్పస్ ఏంటి, ఇది ఏమి, ఈ పర్పస్ ఏం మాట్లాడాలి, మనం ఎంత బాధ్యతతో ఏం మాట్లాడాలి, విషయ పరిజ్ఞానంతో ఏం మాట్లాడాలి, ఏమీ లేదు.
ఓకే
ఏదో నోటికొచ్చింది, అప్పటికప్పుడు నోటికొచ్చింది. ఈ ఫ్రెండ్స్ బీర్లు కొడుతూ పిచ్చపాటి మాట్లాడుకుంటారే, మాట్లాడుకున్నప్పుడు మాట్లాడే మాటలాగా మాట్లాడేస్తున్నారు వేదికల మీద కూడా. అది ఇలాంటి విజ్ఞత లేని పెద్దరికం లేని వాళ్ళు కూడా ప్రొడ్యూసర్లు అయిపోవడం కూడా ఇండస్ట్రీకి దరిద్రమే. ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్లు అయ్యి, ఇలాంటి వాళ్ళందరూ కూడా సినిమాలు వీళ్ళు కూడా ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్లు అవడం ఇండస్ట్రీ దౌర్భాగ్యమే అనుకోవాలి. ఇలాంటి వాళ్ళు బాధ్యత లేని ఏమో తీసింది ఒకటో రెండో సినిమాలు, ఇదో పెద్ద పుడింగిలాగా తెలుగు వాళ్ళకి అవకాశం ఇస్తే ఇవ్వను నేను ఇస్తే ఏమిటి కష్టాలు నాకు తెలియదు.
ఓకే,
ఏం మాట్లాడి ఏం మాట్లాడి ఏం మాట ఏమి అనుభవం ఉంది?
అదే కదా,
ఇన్ని సినిమాలు తీసి ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎప్పుడు అడుగు పెట్టాడు?
అదే అంటే చిట్టిబాబు గారు అంటే ఎంత ప్రభావం పడుతుందో అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళ మాటలు ఇండస్ట్రీ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అర్థం చేసుకోకుండా మాట్లాడేస్తున్నారేమో.
ఇండస్ట్రీ అదే చెప్తా అనుకుంటున్నారు కానీ వీళ్ళ ప్రభావం ఏమి ఇండస్ట్రీలో వీళ్ళని ఎవరు, వీళ్ళ మాటలు ఎవడు లెక్క పెట్టుకోరండి. వీళ్ళ మాటలకి ఎవడు విలువలు ఎవరు.
ఓకే
వీళ్ళ మాటలు ఏదో గాలి మాటలు మాటలుగానే ఉంటాయి తప్పితే వీళ్ళ మాటలకి ఇండస్ట్రీలో పెద్ద రియాక్షన్, ఇండస్ట్రీ వీళ్ళు వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ ప్రమోషన్ కి మాట్లాడుకుంటారు తప్పితే ఈ వీళ్ళ మాటలకంతా ఇండస్ట్రీ ఏం విలువ ఇవ్వదు, లెక్క పెట్టదు. అలా ఏ ఇగ్నోర్ చేస్తారు ఏదో వాగేళ్ళే అని అంతే తప్పితే అది విలువైన విజ్ఞానంతో మాట్లాడిన మాట, విషయ పరిజ్ఞానంతో మాట్లాడిన మాట, ఒక పెద్దరికంగా మాట్లాడిన మాట, ఒక గౌరవప్రదంగా మాట్లాడిన మాటలకు విలువ ఇస్తారు. కానీ ఇలా ఏదో బడాచోరు మాటలు, పిల్లకాకి మాటలకి ఎవరు విలువ ఎవరు ఇండస్ట్రీలో. There no value for this comments also. అది
ఓకే, అంటే ఇంకొక విషయం చిట్టిబాబు గారు, ఒకవేళ ఉంటే ఉండుండొచ్చు, వారికి గతంలో మూవీ చేసినటువంటి హీరోయిన్ తోటి సమస్యలో ఇబ్బందులో ఉంటే ఉండుండొచ్చు, ఎవరికి ఉండవు. కాకపోతే వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యల్ని జనరలైజ్ చేసి మొత్తం అంటే తెలుగు అమ్మాయిలకి మొత్తం కూడా వర్తిస్తుంది అనేటువంటి వ్యాఖ్యలు.
అదే అంటున్నాను, ఆయనకి ఏదో పర్సనల్ గా ఏదో జరుగుండొచ్చు, అది జనరలైజ్ చేసి అది ఇండస్ట్రీ సమస్య లాగా ఇండస్ట్రీలో ఇదే విధానం అన్నట్టుగా మాట్లాడటం, అదే అంటున్నాను అర్ధజ్ఞానము అజ్ఞానం అని. ఓవర్ గా వాళ్ళు ఓవర్ గా థింక్ చేస్తున్న ఒకటి రెండు సినిమాలు దిగానే మొత్తం ఇండస్ట్రీ అవపోసన పట్టిన వాళ్ళలాగా, ఇండస్ట్రీ గమనాన్ని గమ్యాన్ని నిర్దేశించగలిగిన సామర్థ్యులాగా మాట్లాడటం పిచ్చి వాగుడు, పిచ్చి కోతలు తప్పితే ఇంకోటి కాదు. ఇది వాగుడు, వాచాలత్వం, పిచ్చి కోతలు, అర్థపర్థం లేని చికిత్సకరమైన మాటలు. అంటే I don't treat them as comment also. ఇది కమెంట్ కూడా కాదు, అది కమెంట్ అంటానికి కూడా, కమెంట్ అనే పదానికి కూడా విలువ ఉంది.
ఓకే
It's not even a comment, it is a loose talk, ఇర్రేషనల్, ఇది ఇడియాటిక్, ఇన్సెన్సిబుల్ టాక్ అంతే.
okay okay, అంటే మీరు గమనించారో లేదో, గతంలో ఇదే SKN ఆ తెలుగు హీరోయిన్స్ని ఎంకరేజ్ చేయాలి, నేను ఎంకరేజ్ చేస్తా వ్యక్తిగతంగా అంటూ చెప్పారు. ఈరోజు ఒక 3-4 సినిమాలు తీసిన తర్వాత అదే తెలుగు హీరోయిన్ల పైన కామెంట్స్ చేశారు. అంటే మాటలో నిలకడ లేకపోవడమా, లేకపోతే ఆయన వ్యక్తిగత అనుభవాలా, ఎలా చూడాలి?
ఆయన ఈ మాటలు బట్టి అసలు ఆయన ఒక ఏదో సినిమాలు తీస్తున్నాడు అంటే ఒక standard mind, standard brain, standard character ఉన్న మనిషిగా నాకు అనిపించట్లా.
Yes,
ఎక్కడికక్కడ ఏదో అప్పటికప్పుడు ఏదో తూచింది అలా వాక్కుంటూ వెళ్ళిపోయే బాపత్ తప్పితే ఒక పద్ధతిగా, ఒక విధానంగా, ఒక విజ్ఞానంతో మాట్లాడే మనిషిగా నాకు అనిపించాల. అప్పుడు మాట్లాడిన మాట కానీ, ఇప్పుడు మాట్లాడిన మాట కానీ, మళ్ళీ దానికి క్లారిఫికేషన్ ఇచ్చిన మాట కానీ, అనవసరంగా అసలు అతనికి ఇంత ప్రాముఖ్యత కలిగిస్తున్నామో అనిపిస్తుంది నాకు. ఆ లూజ్ టాక్ ని ఇగ్నోర్ చేసేస్తే పోయేదాన్ని అదేదో మాట్లాడినట్టు, అదేదో మహానుభావుడు పెద్ద పెద్ద ఇండస్ట్రీలో పెద్ద తలకాయ మాట్లాడినట్టు, దానికి మనం దానికి డిబేట్లు, దానికి ఒక విలువ వాల్యూ ఇవ్వడం కూడా అనవసరం. ఇగ్నోరింగ్ పనికొచ్చేది తప్పితే దీన్ని ఇలాంటి చెత్త వాగుడిని ఇగ్నోర్ చేయాల్సిన అవసరం తప్పితే దీని మీద డిబేట్ పెట్టాల్సిన అవసరం లేదు, లేదు, ఉండకూడదు కూడా నా ఉద్దేశం.
we should not consider అంటారు.
ఇలాంటి వాటిని అనవసరంగా డిబేట్ పెట్టి వాటికి విలువలు తీసుకొచ్చి చెత్తవాగుడు వాగిన మనుషులకు విలువలు తీసుకొచ్చి వాళ్ళు ఏదో పెద్ద కమెంట్ చేసినట్టు.
ఓకే
It is not a comment, it is idiotic statement, it is insensible
okay, talk అంటారు.
వాచాలత్వం అంతే.
ఓకే, అంటే చిట్టిబాబు గారు, అంటే మీకు వ్యక్తిగతంగా కూడా అంటే మీరు ఎన్నో సినిమాలు తీశారు, ఎన్నో ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, మీ తండ్రి గారు కూడా పెద్ద రచయిత కాబట్టి మీకు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి, హీరోయిన్లకు సంబంధించి, ఇతర భాషల్లో వచ్చినటువంటి భాషల నుంచి వచ్చినటువంటి హీరోయిన్లకు సంబంధించి చాలా అనుభవాలు ఉండుంటాయి.
It is ఒక పిల్లకాకు.
అంటే మీరు వ్యక్తిగతంగా ఎలా చూస్తారు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు నుంచి వచ్చినటువంటి హీరోయిన్లకి, బాంబే నుంచి వచ్చినటువంటి హీరోయిన్లకి నిజంగా ఏదైనా తేడా ఉంటుందా?
అవును, ఉన్నాయి, తేడా లేదు అంటలేదు, ఉన్నాయి తేడా.
ఇందాక
అంటే ఉన్న ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఇప్పుడు నేను నా అనుభవమే చెప్తాను, ఇంకొకటి అనుభవం ఎందుకు, నా అనుభవం, నా పర్సనల్ అనుభవంలో నేను సౌందర్యాన్ని పరిచయం చేయడానికి 32 మంది అమ్మాయిలు చూశాను.
ఎలాంటి తేడాలు? అదే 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 మీ పర్సనల్ చెప్పండి. ఓకే.
32 అమ్మాయిలు ఇక్కడ తమిళనాడు, కేరళ, ఆంధ్ర అన్ని చోట్ల చూశాను. ఈ ఆంధ్రాలో చాలా చక్కగా చాలా అందమైన అమ్మాయిలు ఇద్దరు ముగ్గురిని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేస్తే సమస్య ఎక్కడ వస్తుందంటే, ఒకటి వాళ్ళ అమ్మ ఒప్పుకుంటే వాళ్ళ నాన్న ఒప్పుకోరు, ఒకళ్ళు వాళ్ళ నాన్న ఒప్పుకుంటే వాళ్ళ అమ్మ ఒప్పుకోరు, ఇద్దరు తల్లిదండ్రులు ఒప్పుకుంటే కూతురు ఒప్పుకోరు.
ఓకే. ఆహా.
ఏమిటయ్యా ఎందుకు ఒప్పుకోవట్లేదు వీళ్ళలో అంటే, మన సామాజిక నేపథ్యం. మన సమాజంలో సినిమాకి ఆడపిల్ల ఎంత అంటే దాన్ని ఏదో పెద్ద ఒక ఈజీగా మాట్లాడేస్తారు. ఆ సినిమాకి వెళ్ళిందని బంధువులు చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడేస్తారు. లోకల్ మేము, వాళ్ళు బాంబే వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఇక్కడ ఏం జరిగినా వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళకి వాళ్ళు ఎవరు పట్టించుకోరు, వాళ్ళు ఇక్కడ వస్తారు, యాక్ట్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇక్కడ ఏం కమెంట్లు వచ్చినా ఏమి వచ్చినా వాళ్ళకి పట్టింపు లేదు. వేరే మాకు అనుకోండి, మా చుట్టుపక్కల బంధువులు ఫ్రెండ్స్ అందరూ మొత్తం అసలు కమెంట్లు చేసేస్తారు. ఆ వెళ్ళింది సినిమాకి, ఆ పంపించావు కూతుర్ని, ఇట్లా పిచ్చి పిచ్చి వాగుళ్ళని వాగుతారు. అందుకు భయపడి కొంతమంది.
ఓకే.
లోకల్ గా అంటే అది సమస్య. లోకల్ గా అంటే ఏదన్నా మంచి జరిగితే సంతోషమే, మంచి కాకుండా ఒకవేళ మా అమ్మాయి కెరీర్ సక్సెస్ కాలేదు, ఆ సినిమాల కోసం అక్కడ పాటుపడతారు, ఈ రకరకాల మాటలు మాట్లాడతారు ఈ బంధువర్గం కానీ ఫ్రెండ్స్ కానీ.
అంటే ఇలాగా చిట్టిబాబు గారు, సినిమాలకు సంబంధించి అంటే సెట్స్లో కావచ్చు, డిసిప్లిన్ విషయంలో కావచ్చు, యాక్టింగ్ విషయంలో కావచ్చు, ఎలాంటి తేడాలు ఉంటాయి? ఎందుకంటే ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడుగుతున్నా అంటే, ఇటీవల కాలంలో అలీ గారు కూడా ఒక మాట మాట్లాడుతూ, బాంబే హీరోయిన్లు ఎవరైతే ఉంటారో ఎక్కువ డబ్బులు డిమాండ్లు చేస్తారు, అన్ని విషయాలు చాలా పర్టికులర్గా ఉంటారు, మాకు ఈ హోటల్లోనే రూమ్స్ కావాలి, మాకు ఈ ఫుడ్డే కావాలంటూ బాంబే హీరోయిన్స్ ఉంటారు. ఈవెన్ తెలుగు హీరోస్ కూడా అటువంటి డిమాండ్స్ చేయరు, కానీ అక్కడి నుంచి వచ్చే హీరోయిన్స్ అటువంటి డిమాండ్ చేస్తారు అంటూ అలీ గారు చెప్పుకొచ్చారు. అంటే మీరు కూడా చూసుంటారు, అంటే ఎలాంటి తేడాలు ఉంటాయి ఈ విషయాల్లో?
అవును చూసి దీంట్లో నేను తెలుగు తమిళ కదా, సౌత్ ఇండియన్ ఆర్టిస్టులు different from north Indian artist.
Okay.
ఇక్కడ తెలుగు, తమిళ, మలయాళం ఈ ఆర్టిస్టులు ఎవరైనా సౌత్ లో వాళ్ళు ఎవరైనా సరే చాలా కంఫర్టబుల్ గా ప్రొడ్యూసర్ కి కోఆపరేటివ్ గా డైరెక్టర్స్ కి రెస్పెక్ట్ ఇస్తూ మన ఈ సౌత్ ఇండియాలో ఉన్న కల్చర్ అది ఆరంభం నుంచి కూడా అలనాటి 70 ఏళ్ల క్రితం నుంచి కూడా సౌత్ ఇండియాలో ఉన్న కల్చర్ అది. ఆ డైరెక్టర్ కి రెస్పెక్ట్ ఇవ్వడం, ప్రొడ్యూసర్ ని యజమానిలాగా చూడటం, అది ఆనాడు రామారావు గారు, కృష్ణ గారు లాంటి వాళ్ళు అవ్వచ్చు, అలాగే తమిళ్లో ఎంజిఆర్, శివాజీ గారు లాంటి వాళ్ళు అవ్వచ్చు. ప్రొడ్యూసర్ ని యజమాని అనిపించేవారు శివాజీ గారు, రామారావు గారు ప్రొడ్యూసర్ని యజమానులు అయ్యా మనకని చెప్పేవారు. సో అట్లా ప్రొడ్యూసర్లు రెస్పెక్ట్ చేసే రోజులు. అందువల్ల సౌత్ ఇండియాలో ఆనవాయితీ అలవాటు అయిపోయింది. ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని గౌరవించడం, రెస్పెక్ట్ చేయడం అనేది మనకు అలవాటు.
Yes
north ఇండియాలో అది లేదు. నార్త్ ఇండియాలో ఆ ఆనవాయితీ తక్కువ. వాళ్ళు హీరోలు వాళ్ళ యొక్క వాళ్ళని రెస్పెక్ట్ చేయడం, స్టార్డమ్ మీద వెళ్ళిపోవడం, స్టార్కి రెస్పెక్ట్ తప్పితే ఇది ఉండదు. కనుక మన అమ్మాయిలు చెయ్యరు. వాళ్ళ అక్కడ వచ్చే అమ్మాయిలు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కదా సౌత్ ఇండియా అంటే North India కళ్ళు పెద్ద చేసి అమ్మో సౌత్ ఇండియా సినిమా అన్నారు.
yes yes.
అప్పుడు సౌత్ ఇండియా అంటే చాలా చిన్న చూపు, చాలా చిన్న చూపు. సౌత్ ఇండియా అంటే మనం వాళ్ళని వెళ్ళి పెట్టుకుంటా అంటే ఏదో వాళ్ళు పెద్ద దేవకన్యలు, మనం వాళ్ళ దగ్గర చేయడానికి ప్రాధేయపడ అన్నట్టు ఉండేది వాళ్ళ ఫీలింగ్స్.
కానీ ఇప్పుడు మారిపోయిందిలేండి.
మనము అందుకే దాసనారాయణరావు గారి పీరియడ్ లో ఏనాడు ఆయన ఆ సిస్టాన్ని బ్రేక్ చేశాడు. ఆయన దాసనారాయణరావు పీరియడ్ లో హ్యాట్స్ ఆఫ్ దాసరి గారు. ఆయన వచ్చినప్పుడు ఆయన సక్సెస్ వచ్చినాకే ఆయన ఈ డామినేషన్ ఆఫ్ నార్త్ ఇండియన్ మొత్తం కట్ చేశాడు ఆయన.
ఓకే.
మొత్తం కట్ చేసి ఆయన డైరెక్టర్ is the pillar అన్నట్టు, డైరెక్టర్ బట్టే సినిమా అన్నట్టు, creators it is the creators dais అన్నట్టు ప్రూవ్ చేశాడు ఆయన.
ఎస్.
సో అందువల్ల
అంటే ఇంకొక విషయం చిట్టిబాబు గారు, మీరు ఇందాక మాట్లాడుతూ ఒక కామెంట్ చేశారు. చాలామంది ప్రొడ్యూసర్లు కావచ్చు, లేకపోతే స్టేజ్ పైన మాట్లాడేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం వల్ల ఆ సినిమా పైన గట్టి ప్రభావం పడుతుంది, ఇండస్ట్రీ పైన కూడా అనవసరంగా లేనిపోని టాక్ నడుస్తుందని. మన లైలా విషయంలో మనం చూసాం, పృథ్వీ కావచ్చు, విశ్వక్సేన్ కావచ్చు, వాళ్ళ కామెంట్స్, ఇప్పుడు మళ్ళీ SKN కామెంట్స్.
అవును అవును అవును.
ఎందుకు ఇలాంటివన్నీ అంటే సినిమాకి సంబంధించి మాట్లాడుకోవాలి, సినిమాలో ఏం చేశాము, ఎలా ఉండబోతుందని ప్రేక్షకులకు చెప్పే ప్రయత్నం చేయాలి స్టేజ్ పైన. అవి కాకుండా అతివాగుడు.
ఎందుకంటే అండి ఇది ఎందుకు వస్తుందంటే అండి, ఈ మధ్యకాలంలో ఈ నడమంత్రపు సిరి అంటారు చూసారా, అలాగూ నడమంత్రపు కెరియర్లు వస్తున్నాయి చాలా మంది. ఈ నడమంత్ర నిర్మాత కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఆర్టిస్ట్ కావచ్చు, నడమంత్రపు సిరి వస్తున్నప్పుడు ఎలా ఉంటుంది బిహేవియర్. అలాగే ఈ నడమంత్రపు కెరియర్ వచ్చినప్పుడు ఇలా ఏదో మేమేదో అని వాళ్ళ వాళ్ళు పెద్ద హైఫైలో ప్రొజెక్ట్ చేసుకోవటానికి ఇలాంటి వాగులు వాగుతూ ఉంటారు.
ఓకే,
ఇప్పుడు వృద్ధికి ఏం అవసరం? వృద్ధికి ఆ కమెంట్ అక్కడ ఫంక్షన్ ఏంటి, సినిమా ఫంక్షన్ వచ్చి అక్కడ రాజకీయాల గురించి కమెంట్ చేస్తే దౌర్భాగ్యం ఎందుకు?
సంబంధం లేదు.
ఆ దౌర్భాగ్యం ఎందుకు చేశాడు? తనేదో పెద్ద రాజకీయ నాయకుడు అనిపించుకోవాలని. తను రాజకీయ నాయకుడు కాదు, వీళ్ళంతా కరివేపాకులు. ఈ వృద్ధి రేంజ్ ఆర్టిస్టులంతా రాజకీయాల్లో కరివేపాకులు, వాడుకుంటారు, వదిలేస్తారు. ఇది ఏదో పెద్ద పుడింగిలాగా రాజకీయ నాయకుడు లాగా వేదిక ఎక్కగానే రాజకీయాలు మాట్లాడాలనుకుంటాం దౌర్భాగ్యం. అతను ఆ బుద్ధి జ్ఞానం లేకుండా ఒక విజ్ఞత నశించి కమెంట్ చేశాడు అనవసరంగా. దానికి ఊడితే ఉంది, అతని నోటి దూర తిరిగింది కానీ అతనికి ఏం ఊడలా. పాపం హీరో, డైరెక్టరు విశ్వక్సేను, డైరెక్టర్ నష్టపోయారు. ఎవరు పూరుస్తారు ఆ నష్టాన్ని?
అంతే కదా.
వీడి సొల్లువాగుడు వల్ల, వీడి గాలి వాగుడు వల్ల, వీడి వెధవాగుడు వల్ల నష్టపోయింది వాళ్ళు. ఇది బాధ్యత లేని వ్యక్తులు. సినిమా ఫీల్డ్ వేరు, రాజకీయాలు వేరు.
అవును,
రాజకీయ వేదిక నువ్వేమైనా మాట్లాడుకో, తిట్టు తిట్టించుకో. సినిమా ఎలక్షన్ అప్పుడు సినిమా వాళ్ళు ఒక పార్టీకి ఇంకో పార్టీకి సానుభూతులు వెళ్తారు, వచ్చేస్తాం అంతే. అయిన తర్వాత మన ప్రయాణం వేరు. సినిమా ప్రయాణం, ఒక సినిమాని ఎందుకు పెట్టారు ఆ ఫంక్షన్? ప్రమోట్ చేసి సినిమాని ఆడియన్స్ దగ్గరికి తీసుకెళ్ళటానికి, ఆడియన్స్ ఇదిగో ఒక సినిమా వస్తుంది అని వాళ్ళకు ఒక ప్రిపరేషన్ చేయడానికి, వాళ్ళకు ఒక ఎంతూసియాజం క్రియేట్ చేయడానికి ఈ ఫంక్షన్.
క్రియేట్ చేయడానికి. ఎస్.
అది చేయడానికి ఫంక్షన్లు పెడతాం. వాడు మన సినిమా పనులు అయ్యే సినిమా జీవితం అది అయిపోయిందా, సినిమా మొదలైనా సినిమాని ఎట్లా ప్రమోట్ చేయాలి, ప్రజలకి ఎలా తీసుకెళ్ళాలి, ప్రేక్షకులు.
అసలు చిట్టిబాబు గారు, అసలు మీకు మొన్న మాట్లాడుతూ ఏదైతే చిరంజీవి గారు కూడా వచ్చారు ఆ ఫంక్షన్కి, ఆయన మాట్లాడుతూ ఆ బాలకృష్ణ ఫ్యాన్ విశ్వక్సేన్ అని కొంతమంది నా